మిత్రులారా నమస్తే. మహాశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ నూట అరవై ఎనిమిదో శ్లోకం నుండి నూట డెబ్భై మూడో శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాలను తెలుసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. తత్వాధికా తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగానప్రియా సౌమ్యా సదాశివకుటుంబినీ సవ్యాపసవ్యమార్గస్థా సర్వాపద్వినివారిణి స్వస్థా స్వభావమధురా ధీరా ధీరసమర్చితా చైతన్యార్ఘ్య సమారాధ్యా చైతన్యకుసుమప్రియా సదోదితా సదాతుష్టా తరుణాదిత్యపాటలా దక్షిణా దక్షిణారాధ్యా దరస్మేరముఖాంబుజా కౌళినీ కేవల అనర్ఘ్య కైవల్యపదదాయిని స్తోత్రప్రియా స్తుతిమతి శృతిసంస్తుతవైభవా మనస్విని మానవతి మహేశీ మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షీ విరాగిణి ప్రగల్భా పరమోదార పరామోదా మనోమయీ. మిత్రులారా, భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తత్వాధికా విశ్వములోని అన్ని తత్వాలకు పైనున్న పరతత్వ స్వరూపము, అన్ని తత్వాలకు అతీతమైనటువంటి స్వరూపము. తత్వమయీ తత్వమునందు ఉండునది, తత్వమే తానైనటువంటి స్వరూపము. తత్వమర్ధస్వరూపిణి, తత్ పరమాత్మ, త్వం జీవాత్మ, పరమాత్మ జీవాత్మల రెండింటి యొక్క స్వరూపము. సామగాన ప్రియా సామగానమునందు ప్రీతి కలిగినది. మన శ్వాసలో ఉచ్ఛ్వాసం సో, నిశ్వాసం హం, ఈ సోహం గానమే సామగానం. ఈ సామగానమునందు ప్రీతి కలిగినటువంటి తల్లి అంటే మన ప్రాణాలు నిలబెట్టేటటువంటి స్వరూపం, ప్రాణాలయందు నెలవైనటువంటి తల్లి. సౌమ్య సుమ సమానమైన లక్షణాలు కలిగినది. అలాగే సౌమ్యానికి మూలం సోమ అంటే చంద్రుడు, వెన్నెల, వెన్నెల పువ్వుల లక్షణాలు కలిగినటువంటి తల్లి. అంటే మృదుత్వము, ఎంతసేపు చూసినా చూడాలనిపించడం పువ్వులు, ఎంతసేపు ఉన్నా ఇంకా ఉన్నా ఉండాలనిపించడం వెన్నెల.
ఆనంది ఆనందింపజేసే స్వభావం. పువ్వులకు వెన్నెలకు మన మనసుల్ని పరవశి పరవశింపజేసే స్వభావం ఉంది. అలాంటి స్వభావం కలిగిన తల్లి సౌమ్య సదాశివ కుటుంబిణి, ఆ సదాశివుడి యొక్క పత్ని స్వరూపం. సవ్యాపసవ్య మార్గస్థ, సవ్య మార్గము అపసవ్య మార్గము. సవ్య మార్గము అంటే దక్షిణాచార పద్ధతి, ఇది వేద సమ్మతమైనది, అలాగే సత్వగుణ ప్రధానమైనది. అపసవ్య మార్గము ఇది వామాచార పద్ధతి, వేద సమ్మతము కానిది, రజోగుణము తమోగుణ ప్రధానమైనది. అయితే అమ్మవారు ఈ రెండు మార్గాల ద్వారా సేవింపబడేటటువంటి తల్లి సవ్యాపసవ్య మార్గస్థ. సర్వాపద్వినివారిణి, అన్ని ఆపదలను చక్కగా నివారించేటటువంటి తల్లి. స్వస్థ, స్వస్వరూపము వలె తన యందు తానుండునది. దహరాకాశం, మన హృదయంలో దహరాకాశంలో కొలువైనటువంటి తల్లి, చెక్కు చెదరకుండా తన యందు తానున్నటువంటిది. ఎంతమందిలో ఉన్నా వారి ప్రభావము తనపై పడకుండా తన స్థితిలో తానుండే తల్లి స్వరూపమే స్వస్థ. స్వభావ మధురా, మధురమైన ఆహ్లాదకరమైనటువంటి స్వభావం కలిగినది. ధీరా, ధీరురాలు, ధైర్యవంతురాలు. ధీర సమర్చిత, ధీరుల చేత లేదా జ్ఞానుల చేత చక్కగా అర్చింపబడే స్వరూపము. చైతన్యార్ఘ్య సమారాధ్య, చైతన్యమనే అర్ఘ్యము చేత చక్కగా ఆరాధింపబడునది. అర్ఘ్యము పూజించేటప్పుడు చేతులు కడిగే నీరు, తాగడానికి తీసుకునే నీరు అర్ఘ్యం అంటాం. ఈ అర్ఘ్యం ఏమిటి ఇక్కడ అంటే చైతన్యం, అంటే జ్ఞానమే అర్ఘ్యంగా చేస్తున్నాం. అంటే ఇది భావన. అమ్మవారిని అంతఃపూజ చేసేటప్పుడు, బహిర్ముఖ పూజ కాకుండా అంతర్ముఖ పూజ చేసేటప్పుడు జ్ఞానమనే అర్ఘ్యము చేత చక్కగా అర్చింపబడేటటువంటి తల్లి స్వరూపం. చైతన్య కుసుమ ప్రియా, చైతన్య కుసుమముల పట్ల ప్రీతి కలిగినది. చైతన్య పుష్పాలు అంటే అహింస, ఇంద్రియ నిగ్రహం, క్షమ, కరుణ, వివేకం, తపస్సు, సత్యం, ధ్యానం, ఈ ఎనిమిదింటిని చైతన్య పుష్పాలు అంటాం. అంటే మనం ఎలా జీవించాలో తెలియజేసేటటువంటి నైతిక విషయాలు. ఇలాంటి ఈ చైతన్య పుష్పాల పట్ల ప్రీతి కలిగిన తల్లి. సదోదిత, ఎల్లప్పుడూ ఉదయించే స్థితిలో ఉండు తల్లి. ఎప్పుడు ప్రార్థిస్తే అప్పుడు ప్రస్వ అప్పుడు మనకు మన కళ్ళెదుట సాక్షాత్కరించేటటువంటి, ఎల్లప్పుడూ కూడా స్వయంగా ప్రకాశించేటటువంటి తల్లి సదోదిత. సదాతుష్ట, ఎల్లప్పుడూ సంతృప్తిని కలిగినటువంటి స్వరూపము. తరుణాదిత్య పాటల, తరుణ ఆదిత్య పాటల, తరుణ అంటే యౌవన స్థితిలో ఉన్న ఆదిత్య సూర్యుడు, యౌవన స్థితిలో ఉన్న సూర్యుని యొక్క పాటల వర్ణము కలిగినది. పాటల వర్ణము అంటే తెలుపు ఎరుపు వర్ణముల సమ్మిశ్రమం, గులాబీ వర్ణము, అలాంటి వర్ణముతో ప్రకాశించేటటువంటి తల్లి. దక్షిణ దక్షిణారాధ్య, దక్షత కలిగిన పండితుల చేత మరియు పామరుల చేత కూడా ఆరాధింపబడేటటువంటి తల్లి స్వరూపం. దరస్మేర ముఖాంబుజ, దరస్మేర ముఖాంబుజ, అంబుజము అంటే పద్మం, దరస్మేర అంటే చిరుదరహాసం, చిరుదరహాసము కల ముఖపద్మము కలిగినది. కౌళిని కేవల కాలజ్ఞాన స్వరూపిణి. మనం షట్చక్రాలలో మూలాధార చక్రాన్ని కులము అంటాం. ఇందులో శక్తి అంటే అమ్మవారు నెలవై ఉంటుంది. సహస్రార చక్రాన్ని అకులము అంటాం. అక్కడ శివుడు కొలువై ఉంటాడు. ఈ కులము అకులముల మధ్య సంబంధాన్ని కౌళము అంటాం. అనర్ఘ్య కైవల్య పదదాయిని, నిరుపమానమైనటువంటి మోక్షమును, కైవల్యమును, పరమపదమును ప్రసాదించేటటువంటి తల్లి. స్తోత్రప్రియా, స్తోత్రముల పట్ల, స్తుతుల పట్ల ప్రీతి కలిగినటువంటి తల్లి. స్తుతిమతి, వేదముల చేత చక్కగా స్తుతింపబడి స్తుతింపబడేటటువంటి వేదస్వరూపము, వైభవము కలిగినటువంటి తల్లి.
మనస్విని స్వాధీనమైన మనస్సు కలిగినది. మానవతి మాననీయురాలు, ఎల్లప్పుడూ గౌరవింపదగినటువంటి స్వరూపము. మహేశీ మహత్తుకు అధినాయకురాలు, ఈ సకల సృష్టిని పరిపాలించేటటువంటి తల్లి. మంగళాకృతి మంగళమే ఆకారముగా కలిగినది, శుభమే ఆకారమైనటువంటి తల్లి. విశ్వమాత ఈ విశ్వమునకు తల్లి, విశ్వమును తన గర్భములో ధరించునది. జగద్ధాత్రి ఈ జగత్తును ధరించి భరించి పోషించునది, ఈ జగత్తును పోషించేటటువంటి తల్లి జగద్ధాత్రి. విశాలాక్షి విశాలమైన నేత్రములు కలది. ఎంత దూరంలో ఉన్నా భక్తుల్ని అనుగ్రహించడానికి అమ్మవారి యొక్క ఆ కరుణాతరంగితమైనటువంటి నేత్రములు, విశాలమైనటువంటి నేత్రములు కలిగినది. విరాగిని ఎటువంటి రాగము లేనిది, వైరాగ్య స్వరూపము. ప్రగల్భా దర్పముతో కూడిన ప్రతిభావంతమైన వాక్కు కలిగినటువంటి తల్లి. పరమోదారా ఉత్కృష్టమైనటువంటి ఉదారమైనటువంటి ఉదార లక్షణము కలిగినటువంటి స్వరూపము. పరామోదా పరమానంద స్వరూపిణి. మనోమయీ మనస్సు స్వరూపముగా కలిగినటువంటి తల్లి. మిత్రులారా, తర్వాతి నామాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.